హే చరణ్, ఎక్కడ్రా డబ్బులు తీసుకొని దొంగలా తిరుగుతున్నావు? ఈడియట్! హే, ఎక్కడ్రా మీ నాన్న డబ్బులు తీసుకొని దొంగలా తిరుగుతున్నాడు? ఈ రోజు వాడి సంగతి తెలుస్తాను.
అంకుల్, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు తెలియదు అంకుల్. రండి కూర్చోండి.
ఎడ్రా మీ నాన్న, రమ్మని చెప్పు ఫస్ట్.
మీరు ఫస్ట్ నీళ్ళు తాగండి అంకుల్.
ఎక్కడ్రా మీ నాన్న డబ్బులు తీసుకొని ఎన్ని రోజులైంది? ఎన్నిసార్లు అడగాలి నేను? కొంచెం కూడా బుద్ధి లేదు.
మా నాన్న ఇంట్లో లేరు అంకుల్. నేను ఫోన్ చేసి కనుక్కుంటాను ఎక్కడున్నారో. నాన్న, మీ ఫ్రెండ్ వచ్చారు నాన్న ఇంటికి. అంకుల్ పేరు, అంకుల్ మీ పేరేంటి?
ఆ, గోపి అని చెప్పు.
గోపి అంటే నాన్న అంకుల్ పేరు. నాన్న ఎప్పుడు వస్తారు నాన్న ఇంటికి? ఆ, సరే నాన్న, తొందరగా వచ్చేయండి. అంకుల్, మా నాన్న రావడానికి టెన్ మినిట్స్ పడుతుందంట. అంతలోపల మీరు భోజనం చేసేయండి అంకుల్, నేను తీసుకొస్తాను.
ఆ, అదంతా ఏమొద్దు, భోజనం అంతా నాకేమొద్దు. మీ నాన్న వస్తే నన్ను కలవమని చెప్పు. ఆ?
కొంతసేపు వెయిట్ చేయండి అంకుల్, మా నాన్న వచ్చేస్తారు.
సారీ నాన్న, కోపంలో మీ నాన్ని వాడు వీడు అనేసాను, ఏమనుకోవద్దు. ఛే, కనీసం ఆ పిల్లోడుకున్న ఓర్పు కూడా నాకు లేకుండా పోయింది. కోపంలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. ఏం మనిషినో నేను.